జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 116. ప్రేక్షకులకు మనవి ఏంటంటే, నేను ఈ ధర్మపదాన్ని రాస్తున్న ప్రాథమిక దశలో వాట్సాప్ గ్రూప్ మిత్రులందరూ కూడా ఉత్తర రామాయణం కూడా ఇందులో చేర్చమని అడిగారు. అందుకే ఉత్తర రామాయణాన్ని కూడా నేను ఇందులో చేర్చాను. బనారస్ హిందూ యూనివర్సిటీ అలాగే హర్యానా యూనివర్సిటీ వాళ్ళు కొంతమంది సాంస్క్రిట్ పండితులు వారి యొక్క రీసెర్చ్లో ఉత్తర రామాయణంలోని శ్లోకాలకు ఇతర రామాయణ కాండంలోనికి పొందిక పోలిక లేదు అని, కనుక ఈ ఉత్తర రామాయణాన్ని వాల్మీకి మహర్షి వ్రాయలేదని వారు వాదిస్తున్నారు. అయితే చాలామంది మాత్రం ఉత్తర రామాయణం కూడా వాల్మీకి మహర్షియే రాశారు అని చెప్తున్నారు. ఇందులో వాల్మీకి మహర్షి రాసి ఉంటే రాముల వారికి కొన్ని అధర్మాలు చూపించారు అని వారు వాదిస్తున్నారు. అంటే ఆనాటి కాల పరిస్థితులు అలా ఉండి ఉండవచ్చు కనుక మనం ఉత్తర రామాయణం కూడా మనం ఇందులో చెప్పుకుందాం. శ్రీరాముడు రావణాసురుడిని ఇతర దుష్ట రాక్షసుల్ని సంహరణ చేసిన తర్వాత అయోధ్యకు వచ్చి చక్రవర్తిగా పట్టాభిషేకం పొందాడు. సీతామాత, శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు అందరూ కూడా అయోధ్యలో ఉన్నారు. శ్రీరాముల వారిని చాలామంది దేవర్షులు, బ్రహ్మర్షులు, మునీశ్వరులు అంతా వచ్చి ఆశీర్వాదాలు ఇస్తున్నారు, పొగుడుతున్నారు. ఈ కాలక్రమంలో శ్రీరామునికి మొదటి గురువు వశిష్ఠుడు, రెండవ గురువు విశ్వామిత్రుడు, మూడవ గురువు అగస్త్యుల వారు. అగస్త్యుల వారు రామరావణ యుద్ధానికి ముందు శ్రీరామునికి బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చారు, మహాధనస్సును ఇచ్చారు. అలాగనే శ్రీరాముడు రావణుని గెలవాలంటే ఆదిత్య హృదయం అతను పఠించాలి అని ఆదిత్య హృదయాన్ని కూడా శ్రీరామునికి బోధించారు. ఆయన ఆదిత్య హృదయాన్ని బోధించి తర్వాత రాముల వారు దాన్ని పఠించి రావణుని దిగ్విజయంగా సంహరించారు.
ఈ ఋషి వచ్చి రాముల వారిని కలిసి మాట్లాడుతుండగా దుష్ట రాక్షసులు అందరిలోనికి రావణుడి కంటే, అతికాయుడి కంటే, త్రిశూరుడి కంటే మహావీరుడు మేఘనాథుడు అని అంటారు. రాముల వారు మహర్షి మేఘనాథుడు రావణుడి కంటే కూడా బలవంతుడా అని అడుగుతారు. అవును నాయన, మేఘనాథుడు చాలా బలవంతుడు, ఎక్కువ వరాలు పొంది ఉన్నవాడు బ్రహ్మదేవుని వల్ల. అతడు లక్ష్మణుడితో యుద్ధం చేసే ముందు రాత్రి గనుక నికుంబుల వనంలో అభిచార హోమములు దిగ్విజయంగా చేసి ఉంటే లక్ష్మణుడు అతన్ని గెలవలేడు. అది బ్రహ్మవరం కదా. అందుకనే ఇంద్రజిత్తు ఇంద్రుడిని సునాయాసంగా జయించాడు మహావీరుడు అని చెప్పుకొచ్చారు. ఆహా మహాప్రభు మునివర్య, రావణుడు అతని సోదరులు కూడా బ్రహ్మదేవుడికి తపస్సు చేశారా అడిగారు. అవును శ్రీరామచంద్ర, కైకసి మాత ఉత్తర్వుల మేరకు రావణుడు, అతని సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడు కూడా బ్రహ్మదేవుని కొరకు 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై రావణాసురుడిని, రావణ నీకు వరములు కోరుకో, ధర్మంగా జీవించు అంటారు. అనేసరికి రావణుడు రాక్షస బలగర్వముతో నన్ను మానవులు వానరములు ఏమీ చేయలేరు గనుక నరవానరులు తప్ప నన్ను ఇంకెవరు నిర్జించకూడదు, నాకు సర్వ అస్త్రశస్త్రములు ప్రసాదించు బ్రహ్మదేవ అని వరం కోరుతున్నాడు. బ్రహ్మదేవుడు కూడా అతనికి తపస్సుకు మెచ్చుకున్నాడు కనుక అతను కోరిన వరాలు ఇచ్చాడు. ఇక కుంభకర్ణుడు కూడా తపస్సులో పండాడు. బ్రహ్మదేవుడు వరాలు ఇవ్వడానికి కోసమని వస్తున్నారు. చూశారు దేవతలు, కలిశారు బ్రహ్మదేవుడిని. పరమేష్టి, ఆ దుష్టుడు ఇప్పటికే రోజుకి 1,00,000 మంది మానవులను కానీ జంతువులను కానీ తినేస్తున్నాడు. ఇలా కొన్నాళ్ళు సాగితే ఇంకా భూమిపైన జీవరాశులు మిగలవు కనుక తమరు ఆలోచించి ఏదో విధంగా ఈ జీవరాశులను మమ్మల్ని అందరినీ కాపాడండి, అతనికి వరాలు ఇవ్వకండి అంటారు. వరాలు ఇవ్వకుండా ఉండడం నా వల్ల కాదు, వరాలు ఇవ్వాల్సిందే అంటూ ధర్మ సూక్ష్మం ఆలోచించినటువంటి బ్రహ్మదేవుడు తన సతీమణి సరస్వతిని మనసులో ప్రార్థించి, సరస్వతి నీవు ఆ కుంభకర్ణుడి నాలుగుపై నర్తించి వాడికి దీర్ఘంగా సర్వకాలాలలో నిద్ర ఉండినట్లుగా వరం కోరమని కోరిక కలిగించు అంటాడు. అమ్మ అలాగే చేస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగా కుంభకర్ణుడు, బ్రహ్మదేవ నమస్కారములు, నాకు సర్వకాలాలలోన దీర్ఘమైనటువంటి నిద్ర కావాలి, ఆ వరం ప్రసాదించండి అంటాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతారు. తరువాత విభీషణుడు కూడా 10,000 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగా బ్రహ్మదేవునికి మోకరిల్లి బ్రహ్మదేవుని నమస్కరించి అతడు అడగగా ఇతను వరం కోరుకుంటున్నాడు. పరమేష్ఠి, నాకు సర్వకాలాలలోన సర్వావస్థల్లోన నేను ఎన్ని బాధల్లో ఉన్నా కూడా, ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ధర్మము వేడక, శ్రీహరినామ జపము మానక ఉండునట్లుగా ధర్మజీవనము ధర్మపదంలో పయనించు జీవితాన్ని నాకు ప్రసాదించండి. తమరు ఇష్టపడినసో నాకు తమరి బ్రహ్మాస్త్రాన్ని, యుద్ధ పటిమను, శరీర పటిమను నాకు ప్రసాదించండి. నాకు ధర్మజీవనమే ముఖ్యము. తదుపరి శ్రీహరి నామ సంకీర్తనము, ఆ తదుపరి తమరు ఇష్టపడిన సో బ్రహ్మాస్త్రాన్ని, యుద్ధ పటిమను ఇవ్వండి మహాప్రభు అని అంటాడు. బ్రహ్మదేవుడు సంతోషించిన వాడై, విభీషణ, నా మునిమనుములు రావణుడు కుంభకర్ణుడు వరాలు వేరేగా కోరారు. నువ్వు మాత్రము ధర్మము తప్పని వాడవై ధర్మంగా వరాలు కోరావు. నీవు కోరిన 3 వరాలు నీకు ఇస్తున్నాను. నీకు ధర్మజీవనం, ధర్మపద జీవనము ప్రసాదిస్తూ శ్రీహరినామాన్ని సంకీర్తన చేస్తూ ఉంటావు. నీకు బ్రహ్మాస్త్రాన్ని, యుద్ధ పటిమను కూడా ఇస్తున్నాను. ఇంకా నేను సంతోషంగా నీకు అమరత్వాన్ని ఇస్తున్నాను. నీవు అమరుడవై లంకారాజ్యాన్ని కొన్నాళ్ళ తర్వాత పరిపాలిస్తావు అని చెప్పాడు. అంటే ఆనాడే అతనికి తెలుసు లంకకు రాజును అవుతాడని. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఉట్టిన పోదు కదా. అట్లాంటి ఉత్తముడు విభీషణుడు అతనికి ఆ వరములు ఇచ్చి సంతోషంగా వెళ్ళిపోయారు బ్రహ్మదేవుడు గారు. అది విన్న శ్రీరాముల వారు, అగస్త్య మహాశయ, రావణుడితో కుంభకర్ణుడు, విభీషణుడు ఒక సోదరి ఉన్నదని నాకు తెలియను, ఇంకనూ ఎవరైనా వారికి బంధువులు కలరా, వారి పితృదేవులు మాత వివరాలు కూడా చెప్ప ప్రార్థన అంటాడు. అనేసరికి అగస్త్యులు వారు చెప్తున్నారు, శ్రీరామచంద్ర, రావణుడు తల్లి కైకసి, ఈమె తాటక యొక్క కుమార్తె. మరియు తండ్రి మహాధర్మాత్ముడు పుణ్యాత్ముడు విశ్రవసువు. వీరికి ఇలబిల అనే భార్య ఒకరు కలరు. ఇలబిల అనే భార్య విశ్రవసువుకు పెద్ద భార్య. ఆమె యందు అతనికి వైశ్రావణుడు అనే అతడు జన్మించాడు. అతడు పరమ ధర్మాత్ముడు. అతడినే మనం కుబేరుడు అని కూడా అంటాం. తదుపరి విశ్రవసువు పిల్లలు పెద్దయిన తరువాత లంకా నగరానికి వైశ్రావణుడిని అంటే కుబేరుడిని రాజుగా చేశాడు తండ్రి. అయితే అతని యొక్క రెండవ భార్య కుమారుడు అయినటువంటి రావణుడు తనకు లంకా నగరం కావాలని, అతనికి గల పుష్పక విమానం కావాలని గోల చేశాడు. తండ్రి వలదన్నా కూడా అన్నతో తగాదాపడి అన్నను దండించి ఆ రాజ్యాన్ని లాక్కున్నాడు. అతని యొక్క పుష్పక విమానాన్ని కూడా బలవంతంగా లాక్కున్నాడు రావణుడు. అప్పుడు ఆ కుబేరుడు శివునికి మహాభక్తుడు, మిత్రుడు కనుక అతను అక్కడ నుంచి వెళ్ళిపోయి శివుని నివాసమైనటువంటి కైలాసం పక్క గల అలకాపురికి చేరుకున్నాడు. అక్కడ అతను తన మిత్రులైనటువంటి యక్ష మిత్రులతో రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. అలకాపురిలో రాజుగా ఉన్నాడు. ఇంకా రావణుడి యొక్క సోదరి శూర్పణఖ, అది మీకు తెలియను. ఆమె రావణుడి యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా కాలకుని కుమారుడైనటువంటి విద్యుజ్జిహ్వుడు అనే దానవుడిని వివాహమాడింది. దానవులకు రాక్షసులకు పడదు, ఇద్దరికీ యుద్ధములు జరుగుతూ ఉంటాయి. రావణుడు మయుడు అనే ఒక రాక్షసరాజుకు హేము అనే అప్సరసకు జన్మించినటువంటి అందాల పుత్రిక గుణసంపన్నురాలైనటువంటి మండోదరిని బలవంతంగా తెచ్చి వివాహం చేసుకున్నాడు.
ఆ మయుడికి ఇంకా ఇద్దరు కుమారులు కలరు. వారు మాయావి, దుందుబి. వీరిద్దరిని కూడా మహాబలి అనేటువంటి వాలి యుద్ధంలో సంహరించారు. వారిద్దరు కూడా మండోదరికి సహోదరులు. రావణుడికి తండ్రి పెట్టిన పేరు దశకంఠుడు. అతనికి తన మామ వివాహ సమయంలో తాను పొందినటువంటి శక్తి అనే ఆయుధాన్ని అల్లుడికి దానంగా ఇచ్చాడు మామ. దానినే లక్ష్మణుడి పైన ప్రయోగించాడు ఆ రావణుడు. రావణుడికి రావణుడు అనే పేరు వచ్చినది కైలాసగిరిలో. కైలాసగిరిని అహంకారంతో ఎత్తినప్పుడు శివుడు తన బొటనవేలుతో ఆ శిఖరాన్ని నక్కగా అతడు ఆ శిఖరం కింద పడి రవంతో గట్టిగా అరిశాడు. అతని రవాన్ని అందరూ విన్నారు. ఆ రవము వల్ల అతడికి రావణుడు అని పేరు వచ్చింది. తదుపరి కుంభకర్ణుడికి విరోచనుని మనుమడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి మనుమరాలు వజ్రజ్వాల అనే ఆమెనిచ్చి వివాహం చేశారు. అంటే కుంభకర్ణుని భార్య పేరు వజ్రజ్వాల. ఇక విభీషణునికి గంధర్వరాజు శైలూషుని పుత్రికైనటువంటి శర్మ అనే ఉత్తమరాలనిచ్చి వివాహం చేశారు. శ్రీరామ దశకంఠునికి ప్రథమ భార్య మండోదరి. ఆమెకు జన్మించిన ప్రథమ పుత్రుడే ఈ ఇంద్రజిత్తు. అతడు జన్మించినప్పుడు మేఘములు రోదించాయి. మహారోదనతో మేఘాలు అల్లకల్లోలం కాగా అతనికి మేఘనాథుడు అనే నామం స్థిరమైంది. కుంభకర్ణుడికి నిద్రకు అతనికి ఆహారములు ఉంచడానికి కోసమని ఒక యోజనం వెడల్పు, 2 యోజనముల పొడవైనటువంటి భవంతిని నిర్మించాడు విశ్వకర్మ. అందులో ఎప్పుడూ నిద్రపోతూనే ఉండేవాడు కుంభకర్ణుడు. ఇది వారి చరిత్ర నాయన అని చెప్పారు శ్రీరామునికి అగస్త్యుల వారు. జై శ్రీమన్నారాయణ.